మా మమ్మీ వాళ్ళు వచ్చినుండే ఇంటికి, టవాల్స్ కప్పుతురుగా, మన్మన్కి టవాలు కప్పాలంట, మన్మరాలకి గాజులు పెట్టేయాలంట. సో అందుకోసమని పెట్టేయనికి కప్పనీకి వచ్చినుండే. ఇక వాళ్ళు వచ్చిరని పన్నీర్ కర్రీ చపాతీలు అయితే చేస్తారు. వాళ్ళు నైట్ టైంలో చపాతీస్ ఏ తింటారు. సో అందుకోసమని చపాతీస్ కోసం పిండిది అయితే తడుపుతుంది మమ్మీ. ఇక ఈ పాపకి తినిపించినాక కర్రీ చేసేస్తే అయిపోతుంది, చపాతీలు చేసి కర్రీ చేస్తే అయిపోతుంది.
అరే నడవమ్మా, వీడియో
కుడుకలో చక్కెర రెడీ చేస్తుంది. ఇక పాపకి బ్యాంగిల్స్ తెచ్చింది, అవి రెండు కలిపి పెట్టాలా.
ఆమె తీసుకో పడేకు
ఈ ఒక్క అమ్మకి ఎందుకు పెట్టాలని నాకు కూడా తెచ్చిన ఉండే
బండి
టవాలు తెచ్చింది.
పడుతుందామె నిల్చోమని
అవన్నీ చదురుతుంది మళ్ళా.
అయితే
గాజులు పెట్టుకుంటావా అక్షయని?
ఇది పెద్ద గాజుల వరకే,
పెద్ద నాకు ఒక్క ఆమె ఒక్క ఆమెకి పెట్టొద్దని ఇక ఇద్దరికి తీసుకున్నాను.
చిన్న చిట్టమ్మక. నీకు చిట్టమ్మక.
ఇవి ఎక్స్ట్రా వచ్చినాయి, తర్వాత వేస్తా అని తీసుకు
ఆ కొడుకుతో నోట్లో పోస్తారా చక్కెర?
నోట్లో పోయాలి అదంతా మింగాలాడు. ఫోటో దిగి అట్లనే.
హిమాన్షికి తువ్వాల కప్పుతుంది వాళ్ళ అమ్మమ్మ. మా చిట్టమ్మ ఏమో చూస్తున్నాడు, ఏం నాకుతున్నాడు
ఇగో
ఆనే చూస్తుంది. ఓ చిటే,
ఎట్లా
హలో హలో
ఉండు నాన్న. ఏ ఏ ఆగురి ఆగురి తిందురు కానీ. అరే హిమాంశ అట్లా ఇదేది నీకే
ఏ చిట్టమ్మ,
ఉండండి, అయ్యో తినని ఏమైతే తింటారు,
తిందు తిప్పు మొత్తం అదంతా నీ నోట్లోనే వస్తుంది.
ఇద్దరు తింటారు.
ఏ అయ్యా ఇటు చూడాలి తర్వాత ఆగా డాడీ
ఏ చిటే చిట్టమ్మ.
కిందికి వస్తాను నేను,
నీకే ఆడ కూర్చో అని దగ్గర.
అదే వస్తున్నా.
నువ్వు తర్వాత కప్పినాక ఇటు కూర్చో. అరే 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 అరే
ఉండు ఉండు ఉండు.
ఉండనే ఉండనే మంచిది కొత్తగా ఉంది.
ఉండేదా?
చూడు, happy birthday to you Iman.
Happy birthday to
ఏ ఏ పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు వచ్చిండ్రు ఏమనే
గాజులు కొనొస్తా, గాజులు వేసుకుంటా.
ఫస్ట్ సీనియర్ కంప్లీట్ కానీ
ఆయనది అయినాక ఆమె
ఇట్లా
ఇట్లా ముట్టుకో.
ఈమె నాకు చక్కెర.
ఇక నాకు పోయి
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని చూడాల.
చిట్టమ్మ గాజులు వేసుకుంటుంది. ఆ బుక్ పోయి ఇక.
చీటి
Good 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 good.
అరే పోటీ
చిన్నది తెచ్చినట్టు సైజు.
ఓకే, ఇవి మెల్లంగా ఇక
ప్రియాంక జల్ది వేసింది
మళ్ళీ ఆమె చేయి ఇట్లా అంటుంది, ఆగో అట్లా అంటుంది,
అట్లా నెలొత్తు
ఆమె గట్ట చేస్తుంది. అందుకే నేను పెడతాను.
పెద్ద నెలొత్తు పెద్ద నెలు అమ్మా వా
ఇప్పుడు
వేసుకోను.
అమ్మాయి సరిగ్గాను ఓకేనా?
కాలు పట్టు పెట్ట. ఇక ఇట్లా అగో అమ్మమ్మ నీ కాలు
ఎండబెట్టండి.
నీ కాలే
మొక్కుతుంది. అగో ఏం చేస్తుంది? అలా కూర్చో ఫోటో
హలో హాయ్ హాయ్.
ఏ ఏమవుతుంది
మాకు ఉండాలి ఫోటో.
కూర్చోడా తాత మీద కూర్చో. ఓ చిట్టి ఏం వేసుకున్నావు?
అట్లా
గాజులా?
ఈమె కొంచెం ఇస్తే నోట్లో వేసుకుంటుంది
కొంచెం తీయమ్మ.
ఫోటో.
కొబ్బరి
కూర్చో. ఇప్పుడు దిగి
కప్పడం అయితే అయిపోయింది. చిట్టమ్మ నిద్ర వస్తుంది.
ఏడ పెడుతున్నావు?
చెప్తాను.
వీడియో పెట్టాలా?
ఇంట్లో పెట్టు. ఇక తీసుకోవాలా?
తీసుకోపో, పట్టుకోపో.
నాకు గిఫ్టా?
అబ్బో
పట్టుకోవాలా?
కట్టుకో. బుక్ చేసిన చీర నువ్వేమో ఇయ్యాలని వచ్చినావు.
బంగారం అయితే నా పెళ్ళే పెళ్ళే నాకు.
నాదే మళ్ళీ ఇస్తా. ఇది ఏదో పెట్టాలని ఇంట్లో
నీకు పెళ్ళా? ఎప్పుడు రా నీకు పెళ్ళి?
ఏడుస్తుంది ప్రియాంక.
నీకు పెళ్ళి.
అది కొంచెమే.
ప్రియాంక వాళ్ళ మమ్మ అయితే ఈ మనిషి గానికి టవాలు కప్పేసి అక్షయానికి అయితే గాజులు అయితే పెట్టింది. ఇప్పుడైతే వంటలు ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. వంటలు కాజు పన్నీర్ కర్రీ ఇప్పుడైతే స్టార్ట్ చేయలే కదా, ఇంకా పిండి అయితే విసుకు పెట్టారు.
కాజు పని కాజు కోసి పెట్టేసి
అట్లనే చపాతీలు చేస్తారు. సో పిండి గిట్లా విసుకు పెట్టారు.
ఫస్ట్ ఇది అయిపోతే మళ్ళీ పిల్లలు అనుకుంటారు కదా, అందుకోసమని జల్దీ చేసేసింది. తర్వాత తిన్నా సరే కానీ ఫస్ట్ పిల్లలది అయిపోవాలని చెప్పినుండే.
సో అట్లా ఇప్పుడైతే ఈ స్పెషల్ ఏంటంటే paneer butter masala, only paneer curry,
Paneer kaju అంతే.
paneer kaju curry. Okay. మా చిట్టమ్మ నిద్రపోయే టైం అయ్యింది. సో ఇక ఏడుస్తా ఉన్నది మా పుట్టమ్మ. పడుకుంటా అమ్మలు, ఓ అమ్మలు, ఓ అమ్మ అమ్మ చిట్టమ్మ చక్కెర బుక్కింది, నిద్రపోయే టైం అయింది కదా. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తారా?
ఆయిల్ వేయలే వల్ల.
ఆయిల్ అయిపోయింది కదా,
పాలున్నాయా?
ఉన్నాయి. సూర్కుమార్.
బాగుంటాయి. చిట్టమ్మా ప్రియాంక వంటకైతే ప్రిపేర్ చేస్తుంది. సో అయిన తర్వాతనైతే చూపిస్తా, ఎందుకంటే ఇందులో చాలా అంటే చాలా ఉబ్బరిస్తున్నది. ఇలా వంట అయిన తర్వాత vlog అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
పన్నీర్ కర్రీ.
జస్ప్రీత్ బుమ్రా మటుకు ఈ బుమ్రాస్త్రాలు వదులుతుంటే
పన్నీర్ కర్రీ వేసుకున్నాం. పన్నీర్ కర్రీ చపాతీస్ చేసుకొని తింటున్నాం. ఇంకా అందరం అయితే తింటున్నాం ఇక.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ తిన్నారా?
పౌడర్ తాగుతాం ఫ్రెండ్స్.
థమ్సానికి ఫోటో అంట. ఇక ఈమె ఇప్పుడే లేచింది.
అందరు తిన్నారా?
తిందాం అనుకునే లోపు లేచింది. ఇక మా మమ్మీ చేసింది కర్రీ. ఇక తినేసి వీళ్ళు కూడా వెళ్ళిపోతారంట. సో అందుకోసం మనం తింటాం. టైం ఇప్పుడు వచ్చేసి టెన్ అవుతుంది. మా వంటలు అయ్యే వరకు ఈ టైం అయింది,
నమస్తే నమస్తే.
టెన్ అయింది.
బాగున్నావా బాబాయ్?
ఇక ఇప్పుడు తినేస్తున్నాం. తినేసి ఇక
ఎవరు వేస్తున్నారు,
పడుకుంటాం.
నమస్తే చిట్టమ్మా.
ఎక్కడ వేస్తున్నారు, ఎప్పుడు వేస్తున్నారు కాదు, తనకి ఆ ఆత్మవిశ్వాసం
వెళ్తారు ఇక డాడీ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మా మమ్మీ మా డాడీ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు.
చిట్టమ్మ
ఆడిన నాక్స్ తర్వాత నలభై ఒకటి not out, నలభై ఆరు not out.
మంచిగా ఉందా అని కూర?
ఇవాళ కూడా
బాగుందా కిరణ్?
తన మీదే ఆధారపడుతుంది మరోసారి.
బాగుందా ఈ మనిషి?
ఫామ్ లో ఉన్న బ్యాటర్ ఇలా ఎవరు కూడా పర్ఫామ్ చేయట్లేదు,
సూపర్ సూపర్
ఆ?
ఫారెన్ ప్లేయర్స్ పర్ఫామ్ చేయట్లేదు.
సూపర్.
చిన్న ఉందా? పన్నీర్ కదా, చిన్నగానే ఉంటుంది.
ప్రైవేట్ పంజాబ్ కింగ్స్ కి వీళ్ళు ప్రతి మ్యాచ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా మారుస్తున్నారు.
ఏమైంది పోతే?
ఇవాళ కూడా ఇది చేయగలరా? ఈ స్కోర్ దగ్గరగా రాగలరా?
ఎందుకు పడేసినావు? వెళ్ళాడు.